మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. శ్రీ కాత్యాయని శ్రీ కాత్యాయని శ్రీ లలితాంబిక శ్రీ లలితాంబిక కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. నిండు ముత్తైదువ నిండు ముత్తైదువ కంచి పట్టు చీరగట్టి కంచి పట్టు చీరగట్టి అభయ స్వరూపిణి ఆనందదాయిని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. నాదస్వరూపిణి నాదస్వరూపిణి బిందు కళాధరి బిందు కళాధరి ముగ్గురమ్మలకు మూల పొటమ్మ శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాద పల్లకి. ఎక్కినాద పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. శ్రీ చౌడేశ్వరి శ్రీ చౌడేశ్వరి శ్రీ భ్రమరాంబిక శ్రీ భ్రమరాంబిక మహిమ స్వరూపిణి మంగళదాయిని మన కనక దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి.